నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
MLC బొగ్గరపు దయానంద్ గుప్తా జన్మదిన వేడుకలు కొత్తపేటలోని ఆయన నివాసంలో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు, అభిమానులు, కాలనీ సంక్షేమ సంఘం నాయకులు, ఆర్యవైశ్య సంఘం నాయకులు, మహిళలు దయానంద్ గుప్తాను కలిసి ఘనంగా సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. దయానంద్ గుప్తా పుట్టినరోజు సందర్భంగా కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు డాక్టర్ ఏఆర్ గుప్తా ఆధ్వర్యంలో వేద పండితునితో దయానంద్ గుప్తాకు వేద ఆశీర్వచనం ఇప్పించారు. ఆర్యవైశ్య సంఘం నాయకులు ఘనంగా శాలువాతో సన్మానించారు. వినూత్నంగా దయానంద్ గుప్తాతో పుచ్చకాయను కట్ చేపించి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం గౌరవ సలహాదారులు మచ్చుకొండ సురేంద్ర గుప్తా, కార్యదర్శి సత్తయ్య, కోశాధికారి వీరలింగం, సంఘం సభ్యులు కార్నాటి వెంకటేశ్వర్లు, బాశెట్టి హరినాథ్, ఆంజనేయులు, శ్రీనివాస్, అనంతరాములు, ప్రభాకర్, రఘువీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆర్యవైశ్యులందరికీ పండుగ రోజు. దీనికి కారణమైన మూల కారణమైన రెండు రాష్ట్రాలకు, తెలుగు రాష్ట్రాలకు ఏకైక MLC అయినటువంటి మన వైశ్యరత్న MLC బొగ్గరపు దయానంద్ గారి జన్మదినం శుభ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం కొత్తపేట మరియు మిగతా మిత్రులందరూ కలిసి వారిని ఆ బ్రాహ్మణోత్తముల చేత ఆశీర్వచనం ఇప్పించడానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాలకు మా అందరం రావడం జరిగింది. వారి బ్లెస్సింగ్స్ కూడా మేమందరం తీసుకోవడం జరుగుతున్నది. ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో మంచుకొండ సురేందర్ గారు, బాషెట్టి హరినాథ్, ఆంజనేయులు గారు, మీ పేరు
రఘువీర్.
రఘువీర్, వరుణ్ చంద్ర, వీరలింగం, శ్రీనివాస్, శరత్ చంద్ర గారు, శ్రీ త్రినాథ్ గారు, మన బోలియే నా బోలియే జైన్ సాబ్, అశోక్ జైన్ సాబ్, ప్రభాకర్, మాణిక్యం, మన దేశానికి గవర్నర్ అయినటువంటి RBI governor అయినటువంటి సోమ అనంతరాములు గారు, సత్యయ్య గారు, కర్ణాటక వెంకటేశ్వర్లు, ప్రత్యేకంగా డాక్టర్ గుప్తా గారు ఈ ఆర్గనైజేషన్ చేయడానికి వీరందరూ సహకరించినందుకు ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. ప్రత్యేకంగా వారికి మళ్ళొక్కసారి చప్పట్లతోని ఆనందంగా మనము వారు ఆయురారోగ్యాలుగా, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అందుకొని మన వైశ్యులకు సేవ చేసుకోవాలని, ఆ భాగ్యం కల్పించాలని అమ్మవారిని కోరుకుంటూ ఇవే మా అభినందనలు అన్నా. నువ్వు మాకంటే పెద్దోడి.
అందరికి ధన్యవాదాలు.